హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శరణ్య స్పృహ లేనట్టుగా పడిపోయి ఉంటే ఒక రౌడీ వచ్చి శరణ్య మేడం, శరణ్య మేడం అని లేపుతూ ఉంటాడు. శరణ్య ఎంతకీ లేవకపోవడంతో టెన్షన్ పడుతూ వెంటనే అనన్యకి ఫోన్ చేస్తాడు. అప్పుడు అనన్య మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటుంది. చుట్టూ ఎవరైనా ఉన్నారా అని చూసుకొని ఎవరు లేరని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటక్కడ అప్డేట్ అని అడుగుతూ ఉంటే, మేడం శరణ్య మేడం ఎంత పిలిచినా కూడా ఉలుకు పలుకు పలకట్లేదు మేడం అని అంటూ ఉంటే, దానికి కొంచెం ఈగో ఎక్కువలే, అది అలానే చేస్తూ ఉంటుంది, మీరేం పట్టించుకోకండి అని అంటూ ఉంటుంది. అప్పుడు ఆ రౌడీ, అలా కాదు మేడం, స్పృహ కోల్పోయినట్లు ఉంది, అసలు ఎంత పిలిచినా కూడా లేవట్లేదు అని 2 రోజుల నుంచి ఎంత బ్రతిమలాడినా తినట్లేదు మేడం, అందుకే స్పృహ కోల్పోయి పడిపోయినట్లు ఉంది, మాకు చాలా భయంగా ఉంది మేడం అని అంటూ ఉంటే, మీరు దాని మీద జాలిపడి దానికి ఏం హెల్ప్ చేయకండి, కావాలంటే కాసేపటి తర్వాత దాన్ని లేపి జ్యూస్లు గట్రా తాగించండి, అన్నం తిననంటే అని చెప్పి, ఇంకో విషయం, దాని భర్తని పోలీసులు అరెస్ట్ చేశారు అని అంటూ ఉంటుంది. శరణ్య ఆ కళ్ళు తెరిచి చూసి వీడెవరితో మాట్లాడుతున్నాడు అని వింటూ ఉంటుంది. అప్పుడు రౌడీ, ఏంటి మేడం శరణ్య వాళ్ళ హస్బెండ్ని పోలీసులు అరెస్ట్ చేశారా అని అంటూ రౌడీ మాట్లాడుతూ ఉంటాడు. అది విన్న శరణ్య, ఏంటి దర్శన్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారా, నేను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని అనుకుని లేచి ఒక రాడ్ తీసుకొని వెనకాల దాచిపెట్టుకొని నించుంటుంది.
ఆ రౌడీ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి శరణ్య రాడ్ పట్టుకొని చూస్తూ ఉంటుంది. వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకో రౌడీ గ్లాస్ పట్టుకొని వస్తాడు. అప్పుడే శరణ్య కట్టె పట్టుకొని ఉండడం చూసి భయపడిపోతూ గ్లాస్ని కింద పడేస్తాడు. వెంటనే శరణ్య ఆ రాడ్తో వాళ్ళిద్దరి తలల మీద కొట్టి బాగా చితగ్గొట్టి బయటికి వస్తుంది. ఆ రౌడీ జేబులో ఉన్న ఫోన్ తీసుకుని మరి బయటికి వస్తుంది. వచ్చి ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ కలవదు. అయ్యో అత్తయ్య గారు ఫోన్ కలవట్లేదే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ని పోలీస్ స్టేషన్లో సెల్లో ఉంచి చేతులు తాళ్ళతో కట్టేసి ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ దర్శన్ని బాగా కొడుతూ ఉంటారు. అప్పుడే ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పు, ఏం చేసావు ఆ అమ్మాయిని అని చెప్పి అడుగుతూ ఉంటే, నాకేం తెలియదు సార్, నేనేం చేయలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏం తెలియదు అంటే నువ్వు మీరిద్దరూ కలిసే కదా హనీమూన్కి వెళ్ళారు, హనీమూన్కి వెళ్ళిన అమ్మాయి ఇలా అనుమానాస్పదంగా ఎలా వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి జరిగితేనే కదా ఇలా చేస్తుంది, ఏం చేసావో చెప్పు అని ఎంత అడుగుతున్నా కూడా దర్శన్ ఏమీ చెప్పడు. నువ్వు అమ్మాయికి నచ్చని పనులు ఏమైనా చేసావా, సిగరెట్లతో కాల్చావా, మందు తాగమని ఏమన్నా బెదిరించావా, లేదంటే ఆ అమ్మాయి ముందే వేరే అమ్మాయిని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టావా అని ఆ ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, అప్పుడు దర్శన్ సమీరాని రిసార్ట్లో తీసుకొచ్చిన విషయము, సమీరాతో జరిగిందంతా, శరణ్యని బయటికి గెంటేయడం రూమ్లో నుండి అదంతా తలుచుకుంటూ ఉంటాడు. అడుగుతుంటే చెప్పవేంటి అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అతనే కానిస్టేబుల్ అని బయటికి పంపించి అతనే కొడుతూ ఉంటాడు ఇష్టం వచ్చినట్లుగా. చెప్పరా చెప్పు అని ఎంత కొడుతున్నా కూడా దర్శన్ ఏమీ మాట్లాడాడు. అప్పుడే ఆనంద పోలీస్ స్టేషన్కి వచ్చి మా దర్శన్ అని ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటే ఆ సెల్లో ఉన్నాడు మేడం అని చెప్పి అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ చెప్తే అక్కడికి వచ్చి చూసేసరికి ఆ ఇన్స్పెక్టర్ దర్శన్ని బాగా కొడుతూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ గారు అని ఆనంద గట్టిగా అరుస్తుంది. ఆ ఇన్స్పెక్టర్ ఆ కొట్టడం ఆపేసి సెల్లో నుండి బయటికి వస్తాడు. మీరు మా అబ్బాయిని అలా ఎందుకు కొడుతున్నారు, మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటున్నారు అని ఆనంద నిలదీస్తూ ఉంటే, లేదు మేడం మా డ్యూటీ మేము చేస్తున్నాము అని ఆ ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు.
మా అమ్మాయికి ఏమైందో, మా అనన్య మా ఇంటి కోడలు, ఆ అమ్మాయిని ఇంకో వేరే రకంగా కూడా ఎంక్వైరీ చేయొచ్చు కదా, తనకి ఏమైందో తెలియట్లేదు, మా బాబు ఏం చేసేవాడు కాదు, మా పెంపకం అలాంటిది కాదు అని ఆనంద ఎంత నచ్చ చెప్తున్నా కూడా మీరు నన్ను కన్విన్స్ చేయాలని చూడకండి మేడం, మా ఇంటరాగేషన్ మేము చేస్తాము, మా వేలో మేము ఇంటరాగేట్ చేస్తాము, మీరు మా ఇంటరాగేషన్కి అడ్డుపడొద్దు అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. నేను మా లాయర్తో మాట్లాడతాను అని చెప్పి ఆనంద లాయర్కి ఫోన్ చేస్తే లాయర్ ఫోన్ కలవదు. ప్లీజ్ మేడం, ఒక ఆడదాని ముందు తన కొడుకుని ఇలా కొట్టి హింసించడం, మీరు బాధపడడం నేను చూడలేను, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మేడం, మీరు ఏం చేసుకుంటారో చేసుకుని నా డ్యూటీ నేను చేస్తాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆనంద దర్శన్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ, ఏమైంది నాన్న, చెప్పు నాన్న, ఇంత చేస్తున్నా నువ్వేం మాట్లాడట్లేదు అని ఆనంద ఎంత అడుగుతున్నా కూడా దర్శన్ ఆ నొప్పితో బాధపడుతూ ఉంటాడే తప్ప ఏమీ మాట్లాడడు. అప్పుడు ఆనంద అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరూ దర్శన్ వచ్చాడా, రిలీజ్ అయ్యాడా, ఏమైంది అని అడుగుతూ ఉంటే దర్శన్ని కొడుతున్నారు అని చెప్పి ఆనంద బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు లీలావతి, అసలు మన ఇంటికి ఎట్లాంటి పీట పట్టింది, ఎప్పుడు వీళ్ళ పెళ్ళైనప్పటి నుంచి మనం సంతోషంగా ఉండట్లేదు అని చెప్పి లీలావతి మాట్లాడుతూ ఉంటుంది. అనన్య ఏమో దర్శన్ని కొడుతున్నారా అని చెప్పి ఈ మాటలు ఎంత వినసొంపుగా ఉన్నాయి, వీళ్ళ ఏడుపు ఆనంద కంట కన్నీరా అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు.
అదే ఆలోచిస్తున్నానండి, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంద బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన ఫోన్ పడేసి బెడ్ మీద కుప్పకూలి ఏడుస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య అక్కడికి వచ్చి అత్తయ్య గారు అని పిలుస్తుంది. ఆనంద చూడగానే, ఇందాక అత్తయ్య గారు అన్నట్టు ఇంటికి పట్టిన పీడ నేనే పెద్ద కోడలే అని మీరు ఆలోచిస్తున్నారా అంటే అది నిజమే కదా అని ఆనంద లేచి నించొని మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు శరణ్య కనిపించక ఇంత టైం అవుతుంది, మీ పెద్దరికం ఏమైంది? ఇంటి పెద్దనని చెప్పుకోవడం కాదు, మీరు ఏం చేశారు, ఏం చేయగలిగారు, ఏమీ చేయలేకపోయారు. మీరు ఆ ఇంటి పెద్ద స్థానం నుండి తప్పుకోండి, ఆ స్థానాన్ని నాకు ఇవ్వండి, ఈ చిటికేలో చిటికేలో ఆ శరణ్యని తీసుకొచ్చి ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ నేను సాల్వ్ చేస్తాను అని అనన్య పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా ఆనందకి చాలా కోపం వచ్చి ఆ బెడ్ పైన కూర్చొని కాలు మీద కాలు వేసుకొని చెప్పుతో సౌండ్ చేస్తూ ఉంటుంది కింద. అది చూసి అనన్య, అంటే ఏంటి అత్తయ్య గారు, నేను చెప్పుతో సమానం అంటున్నారు అంతే కదా, చూద్దాం మీరు ఏం చేస్తానో చూస్తాను అని చెప్పి అనన్య మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు శరణ్య మళ్ళీ ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవుతున్నా కూడా ఆనంద ఫోన్ లిఫ్ట్ చేయదు.